రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. pushpa 2 మూవీ ఆపేయాలి, అల్లు అర్జున్ మీద సుకుమార్ మీద కేసు పెట్టాలని చెప్పి తెలంగాణకు చెందిన నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గ BJP ఎమ్మెల్యే అయిన రాకేష్ రెడ్డి కొంత నిబంధన తెలియజేయడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆర్మూరుకి చెందిన BJP ఎమ్మెల్యే ఎవరైతే రాకేష్ రెడ్డి ఉన్నారో ఈయన pushpa 2 మూవీ అనేది ఖచ్చితంగా నిలిపివేయాలి, దాన్ని రిలీజ్ చేయకూడదు. గతంలో ఏదైతే pushpa సినిమా రిలీజ్ అయిందో దానిలో కీలకంగా చూసుకుంటే ఎర్రచందనం అనేది 10 లక్షల రూపాయలు ఉంటే దాదాపుగా కోటి రూపాయలు పైగా ఉందనేటట్టు ఏదైతే కొన్ని అవాస్తవాలు చూపించారో అందులో చూపించడం అన్నీ కూడా అవాస్తవాలు అనేటట్టు ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో 10 లక్షలు ఉన్నదాన్ని కోటి రూపాయలు చేసి చూపించడం వల్ల చాలా మంది యువకులైతే ఎర్రచందనం స్మగ్లింగ్ అయితే పాల్పడుతున్నట్టు, వందలాది చెట్లు అయితే నరికినట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది అనేటట్టు ఆయన అయితే ఒక మీడియా వేదికగా, ఒక ఇంటర్వ్యూ వేదికగా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ యువత తప్పుదోవ పడుతున్నట్లు మెయిన్ గా ఈ pushpa సినిమాలో ఏదైతే ఎర్రచందనం ఉందో దాన్ని కీలకంగా బేస్ చేసుకుని ఎర్రచందనం 10 లక్షలు ఉన్నదాన్ని కోటి రూపాయలు చెప్పడం వల్లే యువత ఇలా తప్పుదారి పడుతున్నారు. ఇప్పుడు pushpa 2 రిలీజ్ ఏదైతే అవుతుందో దీని నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి కూడా యువత ఈ సినిమాలో ఏది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారో ఖచ్చితంగా ఈసారి ఎన్ని చెట్లు నరికేస్తారనేది తెలియవలసి ఉంది. ఈ సినిమాకి సంబంధించి డైరెక్టర్ సుకుమారే గానీ అల్లు అర్జున్ మీద ఖచ్చితంగా కేసు పెట్టి జైల్లో వేయాలి, ఖచ్చితంగా pushpa 2 సినిమా ఏదైతే ఉందో దాన్ని నిలిపివేయాలనేటట్టు ఆరుమూరు ఎమ్మెల్యే అయిన BJP తరఫున రాకేష్ రెడ్డి అయితే కొంత ఆయన వాదన వినిపించడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే ఆల్రెడీ pushpa 2 అనేది రిలీజ్ కి రంగం సిద్ధం చేస్తున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ సినిమా అనేది రేపు డిసెంబర్ 5వ తారీఖున ఉదయం రిలీజ్ అవ్వాల్సిన అవకాశం అయితే ఉంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ముందుగానే బెనిఫిట్ షోల కింద ఈ రోజు రాత్రి అంటే అర్ధరాత్రి 9:30 నుంచి కూడా బెనిఫిట్ షోలు అనేవి పడే అవకాశం అయితే తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో pushpa 2కి బ్రేకులు పడతాయి లేదని చూడాలి. ఏదేమైనా కానీ pushpa 2 మీద రోజు రోజుకి కూడా నెగిటివిటీ అనేది ఎక్కువ అవుతుంది. కేవలం ఈ సినిమా అనేది కాన్సెప్ట్ వైజ్ గా చూసుకుంటే ఏదైతే ఎర్రచందనం స్మగ్లింగ్ ఉంటుందో అందులో pushpa ఏ విధంగా పైకి ఎదుగుతాడు, ఎంతమందిని తొక్కుకుంటూ కూడా కింద స్థాయి నుంచి కూడా పై స్థాయికి ఎదిగి ఒక సిండికేట్ లెవెల్లో ఒక పెద్ద పెద్ద రాజకీయ నాయకులే శాసించే స్థాయికి ఎలా ఎదుగుతాడు అనేటట్టు ఈ pushpa సినిమా అనేది గతంలో రూపుదిద్దుకోవడం జరిగింది. ఇప్పుడు దానికి ఇంకొంచెం అడ్వాన్స్డ్ గా ఉండే విధంగా కన్క్లూజన్ ఎలా ఉంటది అనేటట్టు మనం అయితే చూడబోతున్నాం. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ pushpa సినిమాలో ఏదైతే ఎర్రచందనం స్మగ్లింగ్ ఉందో దాన్ని యువత చాలా ఆదర్శంగా తీసుకొని చాలా మంది యువత అయితే మెయిన్ గా ఈ ఫారెస్ట్ ఏరియాలో ఎర్రచందనం ఎక్కడైతే ఉందో దాన్ని నరికివేసి ఆ ఎగుమతులు చేయడానికి వీళ్ళందరూ కూడా కూలీల కింద పనిచేయడమే కానీ లేకపోతే స్మగ్లర్ల కింద పనిచేస్తున్నట్టయితే BJP ఎమ్మెల్యే అయిన రాకేష్ రెడ్డి అయితే తెలపడం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది మెయిన్ గా యువత అందరూ కూడా మెయిన్ గా స్మగ్లర్ల కింద మారుతున్నట్లు ఎవరైతే నేరుగా చూస్తారో వాళ్ళకి తెలియవలసి ఉంది. ఎందుకనంటే ఇవి మీడియా ముఖంగా ఆర్మూరు నియోజకవర్గానికి చెందిన BJP ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అయితే కొంత ఆయన అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమాని ఆపివేయాలి, pushpa సినిమా ఆపివేయాలి, ఖచ్చితంగా సుకుమార్ మీద అల్లు అర్జున్ మీద ఖచ్చితంగా కేసు పెట్టాలనేటట్టు ఆయన కొంత వాదన వినిపించడం జరిగింది. మరి ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది అనేది చూడాలి. ఏదేమైనా రేపు సినిమా అయితే ఖచ్చితంగా రిలీజ్ అవబోతున్నట్టు, ఈ రోజు రాత్రి బెనిఫిట్ షోలు పడబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.
అల్లు అర్జున్ అల్లు అర్జున్ గురించి మాట్లాడాల్సిన అవసరం సమయం వచ్చింది. గతంలోనే అల్లు అర్జున్కి మేము అల్టిమేటం జారీ చేయడం జరిగింది. అల్లు అర్జున్, నీ పోకడ మాకు చాలా జన సైనికులకు కానీ, మెగా ఫ్యామిలీకి కానీ, మెగా అభిమానులకు కానీ చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఎవరో ప్రతిపక్షం వాళ్ళు వేరే పార్టీ నుంచి వాళ్ళు మాట్లాడితే పెద్ద పట్టించుకోం, కానీ నువ్వు మెగా ఫ్యామిలీ అని ఫస్ట్ నుండి, మొట్టమొదటి నుండి, డే వన్ నుండి కూడా నేను మెగా ఫ్యామిలీ అభిమానిని, మెగా కాంపౌండ్లో పెరిగాను, మెగా కాంపౌండే నాకు అన్ని విధాల రక్ష అని చెప్పేసి చిరంజీవి గారి యొక్క అడుగుజాడల్లోనే నేను నడుస్తానని చెప్పేసి మొట్టమొదటి నుంచి చెప్పడం జరిగింది. చిరంజీవి గారి అడుగుజాడల్లో నడిచేవాళ్ళం ఎవరైనా సరే మేమందరం కూడా చిరంజీవి గారి అడుగుజాడల్లో ఆయన యొక్క సంస్కారాన్ని పుణికిపుచ్చుకొని అణిగి మణిగి మేము కూడా చిరంజీవి గారి యొక్క అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. పద్ధతుల్లో కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ అన్నిటిలోనూ మీరు ఆ విధంగా ఉంటూ మెగా ఫ్యామిలీని టచ్ చేశారు. మీరు మెగా ఫ్యామిలీ అంటే ఒక ఈ రాష్ట్రంలోనే కాదు, దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఒక సపరేట్గా వాళ్ళు అభిమానించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కులంగా కాదు, కులం అనేది పక్కన పెట్టేయండి, వాళ్ళ హావభావాలు కానీ, ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం పడే కష్టం కానీ, సేవా కార్యక్రమాలు కానీ ఒక వినూత్నమైన పద్ధతిలో వాళ్ళు ఈ ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళు ఒక యాక్టర్గానే కాదు, అన్ని విధాల అటువంటి మెగా ఫ్యామిలీని నువ్వు వ్యతిరేకంగా మన ఎలక్షన్లో ప్రయత్నం చేయడం కానీ, ఎలక్షన్లో ఎందుకంటే ప్రాణాలకి అడ్డం పెట్టి ప్రాణం సైతం ఉంటుందో పోతుందో కూడా తెలియకోకుండా, అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాణాన్ని కూడా లెక్క చేయకోకుండా ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. మేమందరం కూడా ఇటువంటి నాయకుడు ఈ దేశానికి కావాలి, ఈ దేశాన్ని రక్షించబడాలి, ఈ రాష్ట్ర ప్రజల్ని రక్షించబడాలని చెప్పి అహర్నిశలు ఎదురు చూస్తున్నాం. అటువంటిది నువ్వు దగ్గర ఉండి కూడా గుర్తించుకోలేక మదమెక్కి అహంతో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. మిస్టర్ అల్లు అర్జున్, నీకు ఇదే చెప్తున్నావు, నీ సినిమా ఎదుర్కొంటాం. ఈ రాష్ట్రం మొత్తం కూడా రేపు 5వ తారీఖున నీది రిలీజ్ అవబోతుంది. నీ సినిమాని ఖచ్చితంగా జన సైనికులమే కాదు, మెగా అభిమానులే కాదు, అందరూ కూడా నిన్ను నీ సినిమాని అడ్డుకుని కనీసం 1 నుండి 3 రోజులు నీ సినిమా ఆడుకోకుండా అడ్డుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం. అల్లు అర్జున్, నీ మతం తగ్గించుకో, ఇప్పటికైనా సరే క్షమాపణ చెప్పుకో. ఈ రోజు నుండి రేపు సినిమా రిలీజ్కి ముందు నువ్వు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కుంటూ చిరంజీవి గారి కాళ్ళు కడిగి ఆ నీళ్లని నువ్వు నెత్తిన పోసుకుంటే, నాగబాబు గారికి కూడా నువ్వు వెళ్ళి క్షమాపణలు చెప్పుకుంటే మేము అప్పటికే ఆలోచన చేస్తాం. లేకపోతే అది కన్నా జరగకపోతే, చిరంజీవి గారి కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకోకపోతే, పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారికి క్షమాపణలు చెప్పుకోకపోతే ఖచ్చితంగా సినిమా రిలీజ్ టైంకి మేము అడ్డుకుంటూ రిలీజ్ మాత్రం చేయడానికి మాత్రం ప్రయత్నించబాకండి. ఆంధ్ర రాష్ట్రంలో మేము ఇది ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం.